వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానం మన్ను తిన్నాడని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంటూ లోకాలు చూపాడట. లలలలలల, లలలలలల. మన్ను తిన్నాడని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంటూ లోకాలు చూపాడట. అంత మునగాడంటే ఉట్టి కథలేనంటే, అంత మునగాడంటే ఉట్టి కథలేనంటే, వాడు కనపడితే చూడాలి చూడాలని వాడిలే. చిత్ర గాజుల షోరూమే. ఎవరు మన బావగారు?
ఎన్నో ఎన్నో ఏళ్ళు ఏళ్ళు
ఏళ్ళ మొదల్లా కొసల్లా
చివర్లా కొసలా
కొసలు
కొంగలు.
వ్యాపారం ఏమైందండి?
వ్యాపారం ఎక్కిన అప్పీకి బదులు తనబోతున్నారు, అడిగితే తనబోతున్నారు, అప్పీకి బదులు గురువు చూస్తున్నారు.
గురువులు ఎందుకండి అప్పించారుగా, అప్పించారుగా.
ఉండండి,
ఏందండి అది?
సరేలే, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏ పని చేస్తున్నావు?
వ్యాపారం ఎక్కిన అట్లా అందుకని పద్యాలు ప్రాక్టీస్ పెట్టి
అది ఏం చేస్తున్నావు? సంగీతం నేర్చుకుంటున్నావా?
అబ్బో, సంగీతం ఏర్పాటు చేసి.
డ్రమటిక్ సంగీతం ప్రాక్టీస్
మరి ఇదేంటి?
అబ్బో, ఏంటో
ఓన్ డబ్బులు పెట్టి కొనుక్కున్నా
సరేలే, డ్రమ్ము టిక్ ఏంది?
అవునా?
డ్రమ్ము టిక్ ఏంది?
డ్రమటిక్ సంగీతం.
ఇది మరి ఇదేంటిది?
చూసారులే కానీ
ఇది ఒకసారి ఊదండి.
ఇదే ఇది ఇప్పుడు పని చేయదు, ఈ జామున పని చేయదు, ఇది మధ్యాహ్నం
ఏమండి ఏమండి ఇలా వీళ్ళు
మధ్యాహ్నం కూడా పనిచేసింది.
ఈ వాద్యం విని చాలా రోజులైంది. ఒక్కసారి ఊదండి ఊదండి ఊదండి.
ఉండండి, ఇది రాత్రి మరి ప్రాక్టీస్ చేసి ఉండండి.
అబ్బో, పడేయండి.
ఇలాంటి మా ఇంట్లో తీసుకురావద్దు, ఇలాంటి మా ఇంటికి తీసుకురావద్దు.
మీ పడదా?
పడదు పడదు.
మెమ్మ కూడా పడదా?
దాని దగ్గరికి వెళ్ళాడు.
ఉండండి.
పడదు, తీసేయండి.
అది కాదే, ప్రాక్టీస్ చేస్తున్నా నేను, ఊపు రావాల్సింది నాకు, అయినా నువ్వు ఊపుతావు మధ్యలో.
మీరెట్ట ఊపట్లేదుగా, మీరెట్ట ఊపట్లేదుగా.
అదే ఉండండి.
ఆ
అయ్యలారా, కాశీపుర పౌరులారా, ఈమె గుణగణములు చెప్పుతున్నాను, సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల గొంతి గుణముల గొంతి కల్పుల మేబంతి పుణ్యపింపుల బోలు పునకోజవంతి కన్నుల తలకట్టుల యందు సామంతియగు నాదు ఇల్లాలని నాదు ఇల్లాలని వనమాలి దాసిగా అమ్ముకోదలసినాడ వాడవాడల చేరి రొక్కంబిచ్చి చెల్లువనుకొను. వారణాసి పౌరవరులా మీరు మీరు
అబ్బా, ఏం తెలియండి?
Once more, once more, once more.
తెల్లవారుజాము నేర్చుకున్నాం.
అబ్బో
ఏమండి, అమ్మాయి కూడా భలే అందంగా.
జిమ్మడిపోను. 10 రూపాయలు ఏమంటే గాజులు తెచ్చుకోవడానికి ఇవ్వకని పెద్ద సరసాలు ఆడటానికి వచ్చావు.
చిత్ర, నీకు నేను ఎప్పుడు పెట్టలా? అదే పాల డబ్బులు చేతిలో పెట్టి అమ్మకి ఎంట్రన్స్ లో 10 రూపీస్ ఇచ్చా.
ఎప్పుడు పెట్టావు? అట్లయితే నాకు 20 రూపీస్ ఇవ్వండి, 20 రూపీస్ ఇవ్వండి.
అమ్మకి 10, నీకు 20. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
గాజులు వేయించుకుంటానండి.
ఎన్నిసార్లు వేయించుకుంటావు, ఎన్నిసార్లు పగలు కొట్టుకుంటావు? చిత్ర, గాజులొద్దు కడియాలొద్దు, కానీ తెల్లని ఉల్లిపొరలాంటి గ్లాస్ లంగా కొనిపెడతావు. ఎండాకాలం ఎయిర్ కండిషనర్
చాలా హుషారుగా ఉన్నారే.
ఏమండి అక్క, ఇవాళ బావగారు మంచి హుషారులో ఉన్నారు. రూపాయలు మనం గుర్తిస్తారు కాబోలు.
వాన, వర్షం, జల్లు, తుప్పర, తుఫాన్, అల్పపీడనం, వాయుగుండం, కాదు
ఆహా, అబ్బా,
అంతొద్దులే, చిన్న జల్లు.
ఒప్పుకోండి.
కాస్త చిరుజల్లు. వానొచ్చినంటే వరదొస్తది, వరదొచ్చినంటే వలపొస్తది, వానొచ్చినంటే వరదొస్తది, వరదొచ్చినంటే వలపొస్తది. టిమ్ టిమ్ డిగా డిగా ఎదలో ఎదడిగా రానే వచ్చావుగా చూసే ఎగదిగా
ఏయ్,
ఏదేయలేదా?
ఇంకా అయినా
నీ మొహం మా ఇంటికి వచ్చినప్పుడు వేస్తాను వేస్తాను అంటే ఒక్కనాడైనా వేసావా?
మీరు ఎప్పుడైనా ఇచ్చారు?
మీరు వేసేగా.
మీరు ఎప్పుడు వేశారు?
అయ్యామండి, మన కూపు రావటం అమ్మాయి ఆపటం, మన కూపు రావటం అమ్మాయి ఆపటం, ఇదే సరిపోయే వారం.
సరేలే, ఇప్పుడేమో ఆపరు కానీ అక్కడ నిలబడి ఇలా వేయాలి, అక్కడ నిలబడి ఇలా వేయాలి.
వెయ్యండి,
మయ్య గోలు వేస్తే కరెక్ట్ గుంతలో పడింది.
మీరు వేయండి.
మెయ్య గోలి కదా, నీ గోలి పడాలిగా.
ఎందుకు పడదు?
వెయ్యి.
ఉండండి.
కురిసింది వాన మా గుండెలోన, నీ చూపులే కన్నుగా. కురిసింది వాన మా గుండెలోన, నీ చూపులే.
సరిగ్గా భలే సలికి భలే అచ్చంగా ఉందండి.
భలే ఎచ్చగుందా?
అమ్మాయి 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 అన్ని ఆట పని చేస్తుంది ఎవరు?
మందంతా వెనక పని.
నువ్వు ఇచ్చిన దానికి ఆగు, నువ్వు ఇచ్చిన డబ్బుకు అలాంటి పనే.
వేయండి.
అంటే అంటే ఇచ్చే కొంత జరిగింది అనమాట ఎవరు అయితే.
ఇంకా డబ్బు ఇస్తేనే.
జుమ్మంది నాదం
అంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక మంది నాదం అంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీల. ఎదలోని సుధల ఎలగేటి నొదల కదిలే గిలగిల కలల వరదల. ఎదలోని సుధల ఎలగేటి నొదల కదిలే గిలగిల కలల వరదల. లలిత లలిత కథ కవిత కవిత జత సరిగమలలికించగా స్వర మధురిమలులికించగా సిరి సిరి మువ్వలు పులకించగా మంది నాదం అంది పాదం తను ఊగింది ఈ వేళ చెలరేగింది ఒక రాస.
సెండ చూసి పొడుస్తాం ఉండాలి.
ఎందుకు
అది కాదండి, ఇంతసేపు పని చేస్తే ఒక కారు అటు పైకి లేకుండా
కాలు పైకి లేపడం ఏంటి? అలా అనకూడదండి.
మీరేమి ఇచ్చారని కాళ్ళు లేపటానికి?
కాలు పైకి లేపడం అనకూడదు.
వేయండి.
ఒక్కసారైనా భంగిమ చూపించలేదే అని అడగాలి.
అది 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 ఏమైనా చేసిందా?
మీరేస్తే అప్పుడు పని చూపి
అమ్మాయిని చూసుకుంటే సొల్లు కాస్తున్నామని డబ్బులు వేయట్లేదు. వెయ్యి వెయ్యి తొందరగా, వెయ్యి
ఉండండి, ఏద్దాం అనుకుంటా.
వేయండి.
తొందరగా, వెయ్యి వెయ్యి వెయ్యి
వేసాను నేనే మీరా అడావుడు చేస్తారేం చాలు, లెక్క తేడా కాదు.
వేస్తే మరి తొందరగా వేయండి. వేయండి
వెయ్యి వెయ్యి.
ఉండండి ఉండండి,
తొందరగా.
తొందర పెట్టబాకండి, పని చేసేటప్పుడు తొందర పెట్టబాకండి. ఎవరు
మాకు తొందరగా కావాలి, మాకు తొందరగా కావాలి.
8 రూపీస్ అంగళ ఉద్దన పాల సతుకు ఇక బతుకు పోయి.
ఇంతేనా?
ఇంకేనండి ఇంకా మళ్ళా
అంటే సొమ్మంతా ఒక జేబులో పెట్టుకున్నారా?
ఒక జేబీలో పెట్టుకుని బస్సు ఎక్కుతుంటే ఏమైంది?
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 ఈ మూట అనుకొని ఆ మూట కొట్టారు.
వాడికి చెప్పు, మూడు ముడుపులండి. నీలి కన్నుల నీడలలోన, కోనవలపుల దారులలోన, కరిగిపోయి
అది కాదే, నన్నేం కోతి పిల్లలు చేసి ఆడిస్తున్నట్టు ఆడుతున్నారు. అది కాదు, ఉండండి ఉండండి.
తెల్లారుజామున వస్తుంది కదా, తెల్లారుజామున వస్తుంది.
నేనే 49 99 100 ఏళ్ళు.
100 100 ఎక్కడుంది నీ బొంద?
అవును, లెక్కేసేసాంగా.
ఏంటి అలా కింద పడేసావు?
అవును, మీరేమన్నారు?
బావగారు
మేమేమంటే ఎక్కడైనా వేస్తావా ఏంది?
వేసేటప్పుడు చెప్పొద్దు, కింద ఈ వాహనాన్ని తీసి చేతిలో పెట్టమని చెప్పొద్దు.
ఏమని అప్పుడు చెప్పా.
ఏమండి, మా ఇంటికి వచ్చినాక మేమేమంటే వేయాలి, తీయమంటే తీయాలి. తీయండి, ఆ డబ్బులన్నీ తీసి అక్క చేతిలో పెట్టండి.
ఏమి వేసేమో వేసేమో తీసే పనే లేదంటే
ఇదిగో తీయకపోతే అమ్మని కేకేస్తా, అమ్మని కేకేస్తా.
పిల్లలు
అమ్మా
అమ్మ అంటే సొమ్మిచ్చాడు ఊరుకుంటాడంటమ్మా.
భలే ఇచ్చావులే.
ఓ ఇచ్చారులేండి, ఆ తీయండి.
చేద్దాం అనుకుంటా మా మాత్రం మాకు ఉంటాయి.
ఏంటో
కొంచెం లూజుగా కుట్టవంటే వంగే పని నీకేమో సుబ్బారావు గారు అన్నారు.
ఎవరైనా
ఎవరు? టైలర్ గారు.
ఆహా,
మా బాధలు మాకు ఉంటాయి. మంచి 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 ముండలోకి వస్తుంది, ఎడకు రాదు.
ఏంటి ముండలు అంటున్నావు?
ఎవరు మిమ్మల్ని ఎవరు తిట్టారు?
మరేంటి?
మమ్మల్ని మేమే తిట్టుకుంటున్నాం. గుర్రం గరిగి తినలేక చచ్చింది, వంగి నోటితో బేగలేక.
మరి
మా బాధలు మాకు ఉంటాయి.
ఇదిగో ముండలన్నామంటే ఈ విమానం
అది అది చేత మిమ్మల్ని కూడా అంటారండి. అసలు ఉన్నది మీ వారాని మధ్యలో మా కళ్యాణం పోయినట్టుంటే అది కాదు. ఈ వేయటం ఎందుకు, ఈ తీయటం ఎందుకు అసలు?
అందుకే సుబ్బారావు గారు వేసేటప్పుడే మనం తీయగలమా లేదా అని ఆలోచించుకొని వెయ్యాలండి. తొందరపడి వేసేసాను
మీరు హడావుడి చేస్తే అనవసరంగా గబక్కన వేసేస్తే.
ఇప్పుడు మరి తీయండి.
బాబు, తొందర.
బావగారి పెంట బరస్ట్ అయింది మీకు.
ఎవరు వరస అయింది? నాకు భరత్ అయితే మిగతా దగ్గర పోతే చాలా ముక్కేస్తే కవరప్ అవుద్ది. మీకు భరత్ అయితే చాలా అప్పుకు పోతే చాలా గింజలు కూడా కొట్టవు.
అయినా మాకెందుకు బరస్ట్ అయింది? మాదంత విశాలంగా
వైశాల్యం ఎక్కువ కదా.
అయినా ఆ శ్రీ మహాలక్ష్మి కింద పడేసావే, చివరికి నీకేం గతి వస్తుంది తెలుసా?
అవును కదా. అట్లో పెసరట్లు అమ్మా, అయ్యో అట్లో అట్లా అంటే ఈ ఊళ్ళో పడి అడుగుతారండి.
పెసరట్లు అమ్ముతాము, పెసరట్లు అమ్ముతాము, ఇండియా ప్రెసిడెంట్ అవుతాము.
అబ్బో ప్రెసిడెంట్
ఏర్పడి
ఏంటి తొందరగా.
చేద్దామనుకుంటున్నా.
మీరు అనుకుంటారులే. ఎన్ని కష్టాలు వచ్చాయి.
ఎవడికి రాకూడదు ఈ బాధ? మనిషి అయిపోతున్నాడు, ఎవరికి రాకూడదు ఈ బాధ?
ఏయ్ ఏంటది?
వంగి తీసిందా? ఊరకెవరు వంగుతారు, ఊరకెవరు తీస్తారు?
అబ్బా నువ్వు వంగి తీసినా నిలబడి తీసినా మా ఇంట్లో పడ్డ సొమ్ము మాకే సొంతం.
చూసారులే కానివ్వండి,
ఇలా
ఇదిగో తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఇవ్వండి.
మీ కూడు కుక్కలు కూడా తినవసరం, మీకు ఇబ్బందులు చేరుకుని తినండి.
ఏమండి?
ఇంకా అనవసరం అనవసరం, తెలుపు చేసామంతే.
ఏంటిది? ఏంటిది?
సొమ్ము
ఈ పాటదానికి ఇంత మిడిసిపోతా?
నా కోసమేగా, నా ముస్తాబు భవానీ శంకరం పంతుల కోసమేగా.
ఇదిగో ఇదిగో అట్టే రాగా అంటే పళ్ళు రాలిపోతాయా?
ఎందుకు మెమ్మ గదిలియా?
ఏంటి
ఏమండి?
నా సెట్ పనికి రావు, మయ్య సెట్ అయితే మెమ్మ కరెక్ట్గా సెట్ అవుతాయి.
వేసావు కానీ ఏది కోక
ఏం కాదు,
ఏ నా లంగాలు,
కోకనాటి కోక కోకనాటి కోక.
ఏం రంగాలు
నా ఏసీ లంగాలు, అమ్మ దుప్పట్లు.
చిత్ర, నీతో నేనేం చెప్పలా?
ఏం చెప్పారు?
కొట్టుకు తాళం వేసామని, మయ్య సాగు బతుకుల్లో ఉన్నాడని, మందుల కోసం తిరుగుతున్నామని.
మంద మా అమ్మ దగ్గర పంపించాలి. మా
అది కాదండి, మైకి అదేనండి, మైకి నిన్న నుంచి గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొస్తానన్నాడు.
ఏమైంది?
నేను సరేనన్నా. మై గుడి దగ్గరికి వెళ్ళి మెమ్మంట గుడి అనుకుందంట.
మా అమ్మ అక్కడేం చేస్తుంది?
ఏ పూజ చేస్తుందో పూలు కోసం ఉంటుందా మా చేను తెలుసు. మయ్యను చూసి మెమ్మంట
ఓహో
అన్నంట. ఈ మై సత్యం ఊరుకున్నాడా? గబగబా వెళ్ళి గుసా గుసా గుసా. ఈ గుసగుసలో ఏం జరిగిందో, మెమ్మ ఏం చేసిందో, మయ్యంట బిళ్ళ బిడ్డగా ఎదుగు తీసుకుని పడ్డాడు. పూజారి గారు కబురు చేసి, సుబ్బారావు నెయ్యి పని అయిపోయింది, నలుగురిని తీసుకోరా అన్నాడు.
అయిపోయిందా? అయ్యయ్యో,
సంతోషంగా తీసుకెళ్ళి పులివెందుల ఆసుపత్రిలో చేర్పి, ఇంకా తేళ్ళ ఉదయం చేర్చేటప్పుడు ఫైలేరియా అన్నారు, మధ్యాహ్నం వచ్చేటప్పుడు మలేరియా అన్నారు.
మరి ఏం చెప్పారండి?
ఇప్పుడు చెప్పారు అసలు విషయం, మయ్యకంట భగవంతుడు దయ వల్ల గనేరియా ఫీవర్ అంట.
ఇప్పుడండి ఏమని? అది గనేరే.
అతడి జబ్బు కాదని మేము అద్దు పద్దు లేకుండా తిరగరా,
ఇంకా మా ఇంటి చుట్టూరు గంగిరెద్దులా తిరుగుతున్నారు.
అందుకే మా చుట్టూ.
మేము గంగిరెద్దులమా? అందుకనే మీరు ఇంట్లో గాడి తప్పుకొని గాడిగెద్దులా
మమ్మల్ని ఎత్తులు అంటావా? బొట్టలో పొడిచానంటూ రా ఎలా.
అక్క
ఏమండి, సగంలో పోతే చెడని నేనే కదా.
అవును కదా,
ఏంటి అసలు మీ బాధ ఏంటి?
అది కాదండి, రోజు నేను రావటం, నా వెనకాల మేము రావటం,
వస్తారు, వచ్చింది.
నీకేమర్థమైతే సొమ్ము పోగొట్టుకోవడానికి అర్థమైంది, నీకేమర్థమైంది ఎలా? అది కాదండి, ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు?
అబ్బో తిరుగుతున్నారు, తిన్నాము.
ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఆలోచించు.
ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే. ఇప్పుడు నేను ఏమైనా చేశారా? నాకేమైనా జరిగిందా? ఆలోచించండి.
ఏం చేయాలి?
అది కాదండి, నన్ను ఏదో ఒకటి చేసి అది కాదే, నువ్వేంది పిల్లలు కనుక ఈ యాప్ చెట్టు ఎక్కినట్టు ఎక్కబోతున్నావు, ఏం చేద్దామని?
మీరే కదండి నాకేం జరగలేదు జరగలేదు అంటున్నారు కదా, నేను చేద్దామని.
నువ్వు చేద్దామని? నువ్వు చేసేది కదా, నీ వల్ల కాదులే పోవే చెప్తాను.
ఇస్తే
ఇప్పుడేంటండి, మీకేం అవసరం లేదు కదా, డబ్బులు ఇస్తాడు.
ఏ ఏ ఏ వ్యాపారం లేదు కదా ఈ వ్యవహారం.
డబ్బులు ఇస్తే
అసలు అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా
ఈ వ్యాపారం అలాగే ఉంటుంది.
ఏమనో
ఎవరని చెప్పేది, వాడి పేరు చేసి చెప్పి ఎడుగుతాడు. ఎందుకు వాడు వ్యవహారం ఇప్పుడు ఇదిగో
ఇవ్వండి.
అబ్బో సుబ్బారావు గారు అంత గొంతు చేస్తున్నాడే.
తినిపో పో, తినిపో తినిపో, నీకంటే పొగస్తులు మనకెవరున్నారు? ఏమండి మీ గోలేదు మధ్యలో? అది కాదు, మా పని జరగక మేము చేస్తుంది మధ్యలో మీ గోలేదు. అసలు మనిషి పుడితే అది ఉండాలా?
ఏ అదంటే ఏంటి? అదంటే ఏంటి?
జ్ఞానం
జ్ఞానం అంటే ఇలా చూపించు. ఏంటి అది ఇది అంటున్నావు?
అసలు ఉండాలని ఆడుంటే నేను
అలా మాట్లాడకూడదు. వాళ్ళు మా గురువులు. వాళ్ళని నువ్వేమన్నా అంటే మా అమ్మ నేను ఇంట్లో కూడా రానివ్వరు తెలుసా?
అంటే మేము ఉంచుకుందన్నమాట. అదేనండి, మేము పనిలో ఉంచుకుంది. అదే నేను తప్పు మాట్లాడానండి. పెద్ద మనిషి నిలబడి చెప్పుతా కొట్టాలి.
వాళ్ళు మా
అదే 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 పెద్ద మనిషి నిలబెట్టి చెప్పుతా కొడితే సరిపోద్ది కదా.
ఏమండి, ఎవరండి మీకు ఈ భాష నేర్పించారు?
అది కాదండి.
వాళ్ళు మా గురువులండి. ఆయన నేను 3 సంవత్సరాల అమ్మాయి అప్పుడు వచ్చాడు, ఈయన 10 సంవత్సరాల అమ్మాయి అప్పుడు వచ్చాడు, ఈయనేమో మొన్న మొన్న లాక్డౌన్.
అందుకే తలకాయించుకుని కొడుతున్నాడుగా.
వీళ్ళు ముగ్గురు ఉంటే మా అమ్మకి ఆనందం అండి. మా అమ్మకి ఆనందం.
ఉండాలండి, ముగ్గురు ఉండాల్సిందే. ఒకడు ఉదయం, ఒకడు మధ్యాహ్నం, ఒకడు సాయంత్రం. ఎవరు జాము వాడు వాయిస్తే వైనంగా ఉంటుంది.
అలా కాదండి, వాళ్ళు ముగ్గురు గురువులండి. వాళ్ళ స్వరాలు వాస్తుంటే మా అమ్మ స్వరాలు పాడుతూ ఉంటుంది తెలుసా?
నేననేది కూడా అదేనండి, ముగ్గురు కలిపి వాయిస్తే సౌండ్ కూడా పెరుగుద్ది.
ఏంటో మరి.
ఏమండి ఏమండి నన్ను
ఏంటి భలే బాధపడుతున్నారు ఎందుకని?
ఎవరికైనా అర్థమైంది కానీ మీకు అర్థం కాలేదండి వ్యవహారం. అది కాదండి, ఎవరైనా బాధపడతారు సొమ్ము పోగొట్టుకున్న తర్వాత.
ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి?
అది కాదండి,
అది నలుపు మాటలు ఎక్కువ, నలుపు మాటలు
ఏమి నలిపితే ఏమన్నాడు పని అయితే కదా. అదే
ఏంటి ఎప్పుడు పని పని అంటావు? కరువు పనికి పోరాదు.
పరువు పని లేదు ఇప్పుడు ఎత్తేసారు. కానీ ఏమండి నన్ను ఏదో ఒకటి చేసి ఊరక మాత్రం పంపించబాక నన్ను వైనం చేయండి.
ఏం చేయమంటారు? అది సరే, ఏం చేయాలో మీరు చెప్ప.
ఎంతమంది బాధపడుతున్నారు అసలు.
ఎవరు ఎవరు
సుబ్బారావు గారు ఊరక షటిల్ బస్సు తిరిగాడు తిరుగుతున్నాడు, సుబ్బారావు వైనం కాలేదట్టుంది.
ఎవరండి బాధపడ్డ? ఎవరు బాధపడ్డ వాళ్ళ పేరు చెప్పండి.
ఎంతమంది అనుకున్నాను ఊళ్ళో ఎంతమంది ఉన్నారు? మీకే ఒక్కరు గెలవాలి, అంత గెలవకపోయేవారు.
అలాగా సరేలే, మీరు ఏం చేయాలో మీరు చెప్పండి, నేను చేస్తాను. ఏం చేయాలో మీరు చెప్పండి, నేను చేస్తాను.
అంత దూరం ఎలా తెలిస్తే ఈ ఎద ఎడదా ఎందుకు వచ్చేవాడు అసలు?
ఏం మీకేం తెలియదా ఏంటి?
మనకేం తెలుసండి.
అవునా, నాకేం తెలియదు, మా నేనే లేనప్పుడు.
తేడా పడింది కానీ మీకు తెలియదు, వైనం ఇదట.
నాకు ఇప్పుడు చేసినంత వరకే తెలుసు.
అంతేనా? ఏమండి, మీరు మొదలు పెట్టండి, నేను మొదలు పెడతా. అయిన రోజుకి ఇది చేసేదే ఉంటుంది.
మొదలు పెట్టాలా? ఎలాగా ఎలాగా?
అదే తెలియక ఇబ్బంది పడుతుంది.
ఎలా మొదలు పెట్టాలబ్బా? ఎలాగా ఎలాగా?
మీరు ఊరగా తనండి, ఆ తర్వాత నేను ఇట్ట అంటాను. జరుగుతుంది.
సుబ్బులు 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 సుబ్బి సుబ్బి.
చింతలు.